Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట ముప్పై నాలుగు గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. చూడొచ్చు మీరు. ఈ యొక్క హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. చూడొచ్చు. ఈ హౌస్ అయితే ఇంటి ముందున్న రోడ్డు వచ్చేసి ట్వంటీ thirty feet roads ఉన్నాయండి. చూడొచ్చు, ఖాళీ చాలా పెద్ద కాలనీ, చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. చాలా వరకు ఆక్యుపేషన్ అయిపోయిందండి. చూడొచ్చు, చాలా పెద్ద కాలనీలో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. సో ఇల్లు వచ్చేసి చాలా ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. చూడొచ్చు మీరు. మనకు ఇందులో వచ్చే డ్రైనేజ్ అన్నీ కూడా, డ్రైనేజ్ ఫెసిలిటీ కానివ్వండి, తర్వాత road side thirty feet roads కానివ్వండి, ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయి ఉన్నదండి. కాలనీ చాలా వరకు ఎస్టాబ్లిష్ అయిపోయిందండి. మనకు ఈ హౌస్ వరకు వస్తే మనకు బోర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫీట్స్ అయితే బోర్ వేసి ఉన్నారండి. మూడు వందల యాభై ఫీట్ల బోర్ వేసి ఉన్నారు. మనకు నాలుగు వేల లీటర్ల సంపు కూడా కట్టి ఉన్నారండి. చూడొచ్చు, మనకు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చున్నారు హౌస్కి అయితే. ఫ్రంట్ ఎలివేషన్ చాలా బాగా వచ్చిందండి. అలాగే మనకు పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్ ఇచ్చున్నారు. స్టెప్స్ అంతా కూడా చూడొచ్చు మీరు, గ్రానైట్తో చాలా గ్రాండ్ లుక్ ఇచ్చారండి. Almost ready to occupy house అనేది. మనకు two thousand four hundred S F T అయితే మన కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. మనకు స్టెప్స్ దగ్గర అయితే వాష్ ఏరియా కూడా చాలా పెద్దదిగా ఇచ్చున్నారండి. మనకు ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు చూడవచ్చు మీరు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే సెట్ బ్యాక్ ఏరియాస్ చూడొచ్చు మీరు. సెట్ బ్యాక్ ఏరియాలో మీకు మనకు ఎండ్లో వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అంటే గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి. అంత స్పేసెస్ స్పేస్ని అయితే చాలా బాగా యూటిలైజ్ చేస్తున్నారు. చూడొచ్చు మీరు. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఒక గెస్ట్ బాత్రూమ్గా కట్టున్నారు. చూడండి, ఇది గెస్ట్ బాత్రూమ్. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా బయట సైడ్ వాడుకోవడానికి ఇక్కడ గెస్ట్ బాత్రూమ్ కూడా కట్టున్నారు. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వరకు వచ్చేసరికి టూ బిహెచ్కే అండి. మనకు రెండు Bedrooms అయితే ఉంటాయి, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత కూడా టూ Bedrooms, హాలు, కిచెన్ ఇవన్నీ సఫిషియెంట్గా ఉంటుందండి. ఈ యొక్క హౌస్ చాలా పెద్ద కాలనీలో ఉన్నటువంటి హౌస్ అండి. మనకు ప్రైస్ విషయానికి వస్తే నైంటీ ఫైవ్ ల్యాక్సే అండి. నైంటీ ఫైవ్ ల్యాక్స్కే మనకి ఈ ఇల్లు అమ్ముతున్నారు. ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six eight six seven number. ఇల్లు చూడొచ్చు, మనకు ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలాగే మీరు చూడొచ్చు, టీవీ యూనిట్ కూడా చాలా గ్రాండ్ లుక్గా ఇచ్చున్నారండి. టైల్స్తో వచ్చినారు, డిజైన్ చేసి ఉన్నారు. కింద సెల్ఫ్లు అవన్నీ కూడా ఇచ్చున్నారు. చూడండి, మనకు డైనింగ్ ఏరియాని సపరేషన్ చేస్తూ ఒక ఆర్క్ డిజైన్ కూడా ఇచ్చున్నారు. మీరు అలాగే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. కొంత ఆర్ట్ వర్క్ ఇది చేస్తున్నారండి.
ఇది మనకు రాంపల్లి ఏరియాలో లొకేటెడ్ అయిన హౌస్ అండి. తక్కువ బడ్జెట్లో జీ ప్లస్ వన్ హౌస్ చూస్తుంటే ఈ హౌస్ని మిస్ చేసుకోవద్దండి. చూడొచ్చు మీరు. పూజారు కిచెన్ ఏరియా కూడా చూడండి, కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. ఇంటికి లైటింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. వెంటిలేషన్ అనేది ఏ ఇంటికైనా చాలా ముఖ్యం. సో ఇది వెంటిలేషన్ కూడా చూడొచ్చు, వెంటిలేషన్ అనేది చాలా బాగా ఇచ్చున్నారు. మనకు ఈస్ట్ సైడ్ కిచెన్ పక్కన ఒక డోర్ ఇచ్చున్నారు, అలాగే విండోస్ కూడా ఇచ్చున్నారు. చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. సెల్ఫ్లు కూడా చూడవచ్చు. చూడండి మీరు పైన చూడొచ్చు, డిజైన్ ఎంత బాగా ఇచ్చున్నారో, చాలా గ్రాండ్ యాంటిక్ లుక్ ఇచ్చారు. ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుందండి. ఇది కంప్లీట్గా డైనింగ్ ఏరియాకి సెల్ఫ్లు ఇచ్చున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చున్నారండి. ఇది కూడా మనకి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఉన్నది. సో ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది, చూడొచ్చు మీరు, స్పేసియస్గా వచ్చింది. మీరు బిల్డింగ్ హైట్ కూడా నోటీస్ చేయొచ్చు అండి. హైట్ చాలా బాగా ఇచ్చారు, మంచి హైట్లో ఉన్నది బిల్డింగ్ కూడా. మీరు అట్లాగా వాల్ డిజైన్ చూడొచ్చు అండి. వాల్కి అయితే మనకు ఏదైతే పేపర్ వర్క్ చేస్తారో అలాగే మంచి పెయింటింగ్ వర్క్ కూడా చాలా నీట్గా చేశారండి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇంటి మీద ఫ్యాషన్ ఉండాలండి. మనం వర్క్ చేసేటప్పుడు చాలా ఫ్యాషన్గా చేస్తేనే ఇట్లాంటి వర్క్ అయితే వస్తుంది. చూడొచ్చు మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. ఈ వాల్ డిజైన్ అనేది చాలా బాగుందండి, మీరు చూడొచ్చు. మళ్ళీ ఇక్కడ ఆర్టిక్ పీసెస్ ఏమైనా పెట్టుకోవడానికి కూడా ఒక సెల్ఫ్లు కూడా ఇచ్చున్నారు, లైట్గా సింపుల్గా ఇచ్చున్నారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూడొచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారు. అలాగే సెల్ఫ్లు కూడా చాలా బాగా ఇచ్చారు. అలాగే డిజైన్ కూడా చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్, అలాగే వాల్ డిజైన్ చూడొచ్చు. వీళ్ళు వాల్కి అయితే మంచి కేర్ తీసుకుని మంచి డిజైన్స్ అయితే వేయించారండి. చాలా బాగుంది వాల్ డిజైన్ అయితే. ఇల్లు అయితే ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అండి, ready to occupy. So budget కూడా నైంటీ ఫైవ్ ల్యాక్స్, ఇంకా కూడా తగ్గిస్తారు. మనకు జీ ప్లస్ వన్ హౌస్ మనకు one thirty four square yards వస్తుందండి. మనకు ఇల్లు చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది అనేది. మనకి ఈ కాలనీ అయితే చాలా పెద్ద కాలనీ, మనకు రాంపల్లిలోనే చాలా పెద్దది, ఇంకా డెవలప్ అవుతూ ఉన్నది కాలనీ, ఎక్స్టెన్షన్ కూడా అవుతుందండి కాలనీలో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ హౌస్ని చూడొచ్చండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం, చూద్దామండి ఎలా ఉన్నది ఏంటి అనేసి.
సో చూడొచ్చు మనకు బాల్కనీ ఏరియా కూడా ఎలా ఇచ్చున్నారు అనేది. మనకు ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, లేటెస్ట్ ట్రెండ్స్ అన్ని ట్రెండ్ తగినట్లే ఇవి మన కన్స్ట్రక్షన్ అనేది చేస్తూ ఉన్నారు. రాంపల్లిలో చాలా హౌసెస్ ఉన్నాయి. ఆ హౌస్లో చాలా వరకు డిజైన్స్ అన్ని కూడా ఇదే ప్యాటర్న్ అయితే ప్రజెంట్ ట్రెండ్ కాబట్టి ఇదే ఫాలో అవుతున్నారు. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చున్నారండి. మీరు చూడొచ్చు కాలనీ అంతా కూడా ఆక్యుపేషన్ ఎంత బాగా అయిపోయిందో. చుట్టూ కూడా కాలనీ ఆక్యుపేషన్ అయిపోయిందండి. ఇది వచ్చేసి హాల్ అండి. మీరు చూడొచ్చు హాల్ అయితే చాలా బాగా వచ్చింది. సో డిజైన్స్ మాత్రం వాల్ డిజైన్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఇచ్చారండి. అసలు చూడొచ్చు, మంచి డిజైన్ ఇచ్చారు. హాల్ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. నార్త్ సైడ్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. డైనింగ్ ఏరియా అనేది, సో డైనింగ్ ఏరియా ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. ఇది వాష్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకి చూడొచ్చు పూజా రూమ్ అండి. పూజా రూమ్ పక్కనే మనకి పర్ కిచెన్ ఇచ్చారండి. చూడొచ్చు కిచెన్. రాంపల్లిలో మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా, land requirement, plot requirement, up ఏ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానివ్వండి, ఇండిపెండెంట్ హౌసెస్ కానివ్వండి, ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven nine eight nine three six three eight six seven. అలాగే మన హైకో ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మనం నెంబర్ ఆఫ్ హౌసెస్ ప్రమోట్ చేస్తున్నాం. ఎవరైనా మీ హౌసెస్ని ప్రమోట్ చేసి సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మన నెంబర్కి కాల్ చేయొచ్చండి. మనం కాంటాక్ట్ చేస్తే మనం ఈ యొక్క వీడియోని ప్రమోట్ చేయడం జరుగుతుంది. చూడండి వాల్ డిజైన్ చూడొచ్చు, చాలా కేరింగ్ తీసుకొని వాల్ డిజైన్స్ అన్నీ కూడా ప్రతి రూమ్కి వేయించారండి. ఇది చాలా బాగుంది. అయితే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్. సో ఆల్మోస్ట్ ప్రతి ఇంటిలోనూ కూడా అన్ని విషయాలు కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా అండి. ఇక్కడ మన చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. చూడొచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా డిజైన్ ఎలా వేసారో చూడండి.
సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ గురించి మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ హౌసెస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, అన్ని రకాల సైజు హౌసెస్ను మీరు మన ఛానల్ ద్వారా చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ చేస్తే మీకు మ్యాక్సిమం మంచి ప్రాపర్టీస్ చూపించడం జరుగుతుందండి. మంచి ప్రైస్లో కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో చూపించడం జరుగుతుంది. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే మనం పైన టెర్రస్ పైకి వెళ్ళి కూడా చూద్దామండి. అక్కడ ఎలా ఉన్నది, చుట్టూ ఎలా ఉన్నది, కాలనీ డెవలప్మెంట్ ఎలా ఉన్నది కూడా చూపిస్తాను. చాలా వరకు కాలనీలో ఆక్యుపేషన్ అయితే అయిపోయిందండి. ఇంటికి చాలా వరకు వచ్చి ఉన్నారు, మీరు అన్నీ గమనించవచ్చు కూడా. ఇంకా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఇంకా ఆక్యుపేషన్ పెరుగుతున్నది, కన్స్ట్రక్షన్ వాల్యూ పెరుగుతున్నది. చూడొచ్చు. ఇదంతా మన పైన బాల్కనీ ఏరియాలో ఉన్నటువంటి ప్లేస్ అండి. ఎంత చూడొచ్చు మీరు. చూడండి ఎన్ని ఇల్లులు ఉన్నాయో, ఎంత కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఆల్మోస్ట్ ఆక్యుపేషన్ అంతా అయిపోయిందండి. చాలామంది వచ్చి ఉంటున్నారు కూడా. సో మీకు కూడా ఈ ప్రాపర్టీ నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you, thank you so much.